ర్యాపిడోలో బుక్ చేసుకున్నారు బైక్ని. అక్కడికి వెళ్ళాక ముగ్గురు వ్యక్తులు దొంగలుగా మారి అతనిపై దాడి చేశారు.
నా బైక్ మీద కూర్చొని నేను వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తుంటే ఈ లోపు సడన్గా వెనకాతల నుంచి వచ్చి నా పేకను ఇలా పట్టుకొని వెనక్కి లాక్కొని వెళ్ళిపోయారు అన్న ఒక వ్యక్తి. ఆల్మోస్ట్ నేను చనిపోతున్నాను, నా ప్రాణాల మీదకి వచ్చేసింది అనే ఫీలింగ్ నాకు వచ్చేసింది అన్న.
ఏ హాయ్ హలో మామ, అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను పొద్దున ఒక న్యూస్ చూశాను అనమాట. ఏముంది దానిలో, రాపిడో డ్రైవర్స్ ఉంటారు కదా, కొంచెం అన్న వాళ్ళు చూసి ఉన్నాను, జాగ్రత్తగా ఉన్నాను అన్న. రాపిడో బుక్ చేసుకుంటున్నారు బైక్స్, ముఖ్యంగా బైక్స్ క్యాప్టెన్స్ అన్న, కొంచెం మీరు
ర్యాపిడోలో బుక్ చేసుకున్నారు బైక్ని. అక్కడికి వెళ్ళాక ముగ్గురు వ్యక్తులు దొంగలుగా మారి అతనిపై దాడి చేశారు.
నా బైక్ మీద కూర్చొని నేను వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తుంటే ఈ లోపు సడన్గా వెనకాతల నుంచి వచ్చి నా పేకను ఇలా పట్టుకొని వెనక్కి లాక్కొని వెళ్ళిపోయారు అన్న ఒక వ్యక్తి. ఆల్మోస్ట్ నేను చనిపోతున్నాను, నా ప్రాణాల మీదకి వచ్చేసింది అనే ఫీలింగ్ నాకు వచ్చేసింది అన్న. ఎండబెట్టి అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది, వదలట్లేదు అన్న.
చనిపోతాం అనుకున్నాం. ఇంకా టైం ఎంత అప్పుడు ఎగ్జాక్ట్గా?
రాత్రి 12 అన్న. ఒక వ్యక్తి అందులోని కత్తి తీ, కత్తి తీ అని చెప్పారు అన్న ఇంకో వ్యక్తికి.
కత్తి. ఒకసారి ర్యాపిడో వాళ్ళకి చేద్దామా? హలో,
చెప్పండి
ర్యాపిడో అసిస్టెంట్ మేనేజర్ అండి.
చెప్పండి.
సంతోష్ అనే ఒక రైడరు మీ ర్యాపిడో ద్వారా ఒక బుకింగ్ వస్తే సో లింగంపల్లికి వెళ్ళాడు.
ఓకే
అక్కడ కొంతమంది అటాక్ చేశారు. ర్యాపిడో సంస్థ నుంచి మీ నుంచి సరైన రెస్పాన్స్ లేదు అనేది అతను చెప్తున్నాడు.
ఓకే
సో వచ్చి మాట్లాడితే చెప్పాడు.
రెస్పాన్స్ చెప్పాడండి మీకు. మీరు కనుక్కోండి ఒకసారి, కాల్ వచ్చిందో కనుక్కోండి.
కాల్ వచ్చిందా?
కనుక్కొని ఆయనకు.
ఇప్పుడు నా ప్రశ్న ర్యాపిడోకి ఏంటంటే అన్న, మీరు హయ్యెస్ట్ కమిషన్ తీసుకుంటున్నారు, లోయెస్ట్ సెక్యూరిటీ డ్రైవర్స్కి ఇస్తున్నారు.
ప్రాణాలు పోయింటే ఏంటి పరిస్థితి?
చచ్చిపోయి ఉంటే నేను ఎక్కడికి వెళ్ళేవాడిని అన్నది ఆలోచిస్తేనే చాలా భయంకరంగా ఉందన్న.
నమస్తే, నేను విజయ్.
ఏ హాయ్ హలో మామ, అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను పొద్దున ఒక న్యూస్ చూశాను అనమాట. ఏముంది దానిలో, రాపిడో డ్రైవర్స్ ఉంటారు కదా, కొంచెం అన్న వాళ్ళు చూసి ఉన్నాను, జాగ్రత్తగా ఉన్నాను అన్న. రాపిడో బుక్ చేసుకుంటున్నారు బైక్స్, ముఖ్యంగా బైక్స్ క్యాప్టెన్స్ అన్న, కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి అన్న. అయితే ఏంటంటే వీడియో వచ్చేసి, పొద్దున నేను ఒక వీడియో న్యూస్ చూశాను. ఆ న్యూస్లో వచ్చింది ఏంటి, మన లింగంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఒక కొందరు ప్లానింగ్ తోటి రాపిడో బుక్ చేసుకున్నారు. ఎన్ని 1 2 3 అని చెప్పి అలా 10 సార్లు బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకున్నాక మన క్యాప్టెన్ ఉంటాడు కదా, మన రైడరు పికప్ పాయింట్ దగ్గరికి పోయి మన పోగానే పోయి ఫోన్ చేస్తున్నారంట. వాళ్ళు వస్తున్నాను ఆగండి, వస్తున్నాను ఆగండి అని చెప్పి చెప్తున్నారు కస్టమర్. అయితే ఏమైంది అక్కడ, ఎవరైతే బుక్ చేశారో వాళ్ళు కెప్టెన్ మన రైడర్ ఉంటాడు కదా, మన రైడరు ఎలా ఉన్నాడు, పర్సనాలిటీ ఉన్నాడా, వీక్గా ఉన్నాడా, మంచి హెవీ పర్సనాలిటీ ఉన్నాడా అని చెప్పి మొత్తం చూసుకొని మంచి పర్సనాలిటీ ఉంటే క్యాన్సిల్ చేస్తున్నారు. క్యాన్సిల్ చేసి అలా 10 రైడ్స్ క్యాన్సిల్ చేశారు. లాస్ట్కు ఒక అన్న పోయిండంట లొకేషన్ పికప్ పాయింట్కి. పికప్ పాయింట్కి పోయి కస్టమర్కి ఫోన్ చేసి వస్తున్నానన్న ఆగండి అని చెప్పి చెప్పాడంట. అయితే అక్కడ వచ్చేసి ఏమైంది, సరే వస్తున్నారు అని చెప్పి మన రైడర్ ఏం చేసిండు, వెయిట్ చేస్తుండు బండి మీద. వెనక నుంచి వచ్చి గొంతు పట్టేసి దాడి చేశారంట. దాడి చేసేసి ఫుల్ కొట్టిరంట. కొట్టి స్ప్రే ఏదో స్ప్రే తీసుకొని సంథింగ్ ఏదో తెలియదు నాకు కూడా, ఆ స్ప్రే తీసుకొని కళ్ళలో కొట్టేసిరంట. కళ్ళు మొత్తం బ్లాక్ అయిపోయినాయంట. కళ్ళు హెల్ప్ హెల్ప్ అని చెప్పి ఎంత ఎంత ఇది చేసినా రోడ్డు మీద బండ్లు పోతున్నాయంట, కానీ ఎవరు హెల్ప్ అనేది ఎవరు చేయట్లేరంట. కొంచెం చూసి అన్న, రోడ్ల పైన ఏమన్నా అవుతుంటే కొంచెం పట్టించుకోండి. ఈరోజు వీళ్ళకి జరిగింది, రేపు నాకు జరగవచ్చు, మీకు జరగవచ్చు. కొంచెం చూడండి, చూసి ఆపి హెల్ప్ చేయండి, ఏమవుతుంది. ఓ 10 ముగ్గురు ఉన్నారు, ముగ్గురు మంది ఉన్న దగ్గర 10 మంది వచ్చి బండ్లు ఆపి హెల్ప్ చేస్తే ఏమవుతుంది, ఏం కాదు కదా. ముగ్గురు ఎక్కడ, 10 మంది ఎక్కడ చెప్పండి. పాపం జస్ట్లో తన మీద దాడి చేయడానికి ఒరుతుందని చెప్పి హెల్ప్ హెల్ప్ అంటే దాడి చేయడానికి పోయిందంట. దాడి చేయడానికి పోతే ఫుల్ కొట్టేసి అతని బండి ఫోన్ అన్నీ గుంజుకొని వెళ్ళిపోయారంట. మనకి ఏం చేయాలో అర్థం కాక దగ్గరలో వేరే రైడర్ ఉంటే వేరే రైడర్ దగ్గరికి పోయి రాపిడో కస్టమర్ కేర్కి ఫోన్ చేసిండు. రాపిడో కస్టమర్ కేర్కి ఫోన్ చేసి, సార్ ఇలా ఇది నా ఐడి, ఇది నా మొబైల్ నంబరు, ఇలా నాకు బుకింగ్ వచ్చింది, ఇలా బుకింగ్ వస్తే నేను పికప్ పాయింట్కి పోయినా ఇలా నాకు జరిగింది, కొంచెం యాక్షన్ తీసుకోండి అని చెప్పి రాపిడో కస్టమర్ కేర్కి చెప్పిండు. అండ్ లింగంపల్లి పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ ఏమన్నారు, చందానగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి అంటే చందానగర్ పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేసిందంట. చందానగర్ పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేస్తే పోలీస్ వాళ్ళు సరే కంప్లైంట్ చెప్పి కేసు ఫైల్ చేసుకొని పొద్దున పిలిపించి ఏమైంది ఏం జరిగింది అన్ని డీటెయిల్స్ కనుక్కొని దేవులాడితే ఇద్దరు దొరికిరంట. ఎవరైతే కొట్టి బండి మొబైల్ గుంజుకొని వెళ్ళిపోయారో వాళ్ళల్లో ముగ్గురు ఉంటే ముగ్గురులలో ఇద్దరు దొరికిరు. ఇద్దరు దొరికితే ఇక పోలీస్ సార్ వాళ్ళు ఏమన్నారంట, ఇద్దరు దొరికిరమ్మ బాబు, బైక్ కూడా మా అదుపులోకి తీసుకున్నాము, ఇంకొక పర్సన్ ఎవరైతే ఉంటారో థర్డ్ పర్సన్ కూడా దొరకని అప్పుడు మా ప్రాసెస్ ఉంటే వాళ్ళ కూడా ప్రాసెస్ ఉంటాయి కదా, ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని మీ బైక్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి చెప్తున్నారంట. సో ఇది చాలా అంటే ఎలా అంటే ఈ ola uber రాపిడో ఉంటాయి కదా, రాపిడో ఒక డ్రైవరు ఒక బండి ఆటో కానీ బైక్ కానీ ఫోర్ వీలర్ ఏదైనా సరే నడుపుతుండు అన్నప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉండాలి కంపెనీ పైన. అదే ఒక చిన్న కంప్లైంట్ కస్టమరు మన రైడర్ మీద కంప్లైంట్ చేస్తే ఎలా ఉంటుంది? ఒక చిన్న కంప్లైంట్ ఏదైనా కంప్లైంట్ ఉంటుంది కదా, ఆ కంప్లైంట్ అదే రైడరు అదే ఒక కస్టమరు మన డ్రైవర్ మీద ఒక చిన్న కంప్లైంట్, బండి స్పీడ్ నడుపుతుండు, ఫోన్ మాట్లాడుతుండు అది ఇది అని చెప్పి ఒక చిన్న కంప్లైంట్ చేస్తేనే మన రైడర్కి ఫోన్లు చేసి జాగ్రత్తగా నడుపుకోవాలి, అది చేయాలి ఇది చేయాలి అని చెప్పి వార్నింగ్ ఇస్తారు. ఎవరు? Ola Uber company, Rapido company వాళ్ళు. అదే ఒక డ్రైవర్కి ఇలా జరుగుతుందంటే పట్టించుకోరు ఎందుకండి మీరు? ఎందుకైనా మేము మీరు కమిషన్లు తీసుకున్నా సరే, మీ కమిషన్లు ఎంత తీసుకున్నా సరే మేము మీ కంపెనీలను పైకి, మీ కంపెనీలనే నడుపుకుంటా, మీ కంపెనీనే పైకి లేపుకుంటా. మీ కంపెనీలే కదా, మీకు రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. మనోడు ఏం చేసిండు, ఫోన్ చేసిండు. అండ్ తర్వాత రోజు మన రాపిడో ఆఫీస్కి వెళ్ళి ఇలా జరిగిందని చెప్పి చెప్పిండంట. సో ఇలా చెప్పినప్పుడు వాళ్ళు ఏమని చెప్తున్నారంట, మా లీగల్ ఆఫీసర్స్కి మేము చెప్తాము, మా తరపున మేము ఏం చేయాలో చేస్తాము, మేము మా వాళ్ళతో మాట్లాడి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయించి మీ బైక్ మీకు ఇప్పిస్తాము అంటే. అంటే ఇప్పుడు ఇక్కడ సమస్య బైక్ కోసం అని కాదు సమస్య, అంటే వేరే మాకు ఇప్పుడు బైక్ ఒకటే ఉందా? ఇప్పుడు ఒక పర్సను ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు, వాళ్ళు ఇప్పుడు కొట్టి చేసి కళ్ళలో స్ప్రే కొట్టి కొట్టి బండి మొబైల్ గుంజుకొని పోయారు. అదే ఇప్పుడు ఒక పర్సన్కి ఏమైనా అయ్యింటే, ఏమైనా చంపేసి ఉంటే ఎవరు రెస్పాన్స్ ఎవరు ఇస్తారు? బండి అయితే బండి తీసుకొని పోయారు, ఫోన్ తీసుకుపోయారు, అంతవరకు మంచిగా ఉంది, it's fine. కొట్టిర్రు, రెండు దెబ్బలు కొట్టిర్రు, ఎంత కొట్టిర్రో మనకు తెలియదు, కొట్టిర్రు. కొట్టి ఫోన్ గుంజుకోతే it's okay, మనిషి అయితే ఉన్నాడు. అదే మనిషికి ఏమన్నా అయితే రెస్పాన్స్ ఎవరు ఇస్తారు? చెప్పండి చెప్పండి అన్న. మీరు ఎవరైనా ఓలా ఊబర్ రాపిడో ఎవరైనా కంపెనీ నుంచి ఎవరైనా అన్న వాళ్ళు నా వీడియో కానీ మీకు రీచ్ అయ్యి మీరు ఎవరైనా చూస్తే కొంచెం రెస్పాన్స్ మీరన్నా జర తీసుకోండి. తీసుకొని అసలు ఏమవుతుంది ఏంది అని చెప్పి ఒక చెయ్యండి. మాకు కూడా కావాలి కదా. మీ ఒక్కరిది మీరు చూసుకుంటే అయిపోతుందా చెప్పండి.
అన్న, మీరన్నా జర చూసి జాగ్రత్తగా ఉండండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో ఈ ఓలా, ఊబర్, రాపిడోలో డ్రైవింగ్ చేసే వాళ్ళకి, మనందరికీ వాళ్ళందరికీ నా వీడియో కొంచెం షేర్ చేయండి. వాళ్ళకు కూడా తెలుస్తుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎటు పడితే అటు బుకింగ్స్ పడతలేవుగా అని చెప్పి ఎటు పడితే అటు జంగల్లో అటు ఇటు పోవడం మాత్రం ఇది చేయండి. ఫస్ట్ కనుక్కోండి, మంచి జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే బండ్లు ఎన్నో బండ్లు ఫోన్లు పోతే వస్తాయేమో, మనం ఉంటే అట్లాంటివి ఎన్నో కొనుక్కోవచ్చు, ఎన్నో చేసుకోవచ్చు అన్న. మన ప్రాణాలే పోతే మనం ఏం చేయలేం. మన వెనక మనల్ని నమ్ముకొని చాలామంది ఉంటారు కదా. సో జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండి నడుపుకోండి. అండ్ నైట్ టైంలో ర్యాపిడోలో చేసేవాళ్ళు మీరు ఇంకా జాగ్రత్తగా ఉండండి అన్న. నైట్ టైంలో ఎవరైతే కష్టపడుతున్నారో కొంచెం చూసి జాగ్రత్తగా ఉండండి. ఈ కంపెనీలు ఏంటంటే చెప్తారు చేస్తారు కానీ వాళ్ళు ఏముండదు, రెస్పాన్స్ ఏముండదు. మన ప్రాణాలు అయితే పోతే రావు కదా. సో మీరైతే జాగ్రత్తగా ఉండాలన్న. మీ ఎంతమంది ఉంటారో అంతమందికి మన వీడియో షేర్ చేయండి అన్న. Thanks for watching అన్న.